TEJA 205 ఛానల్కి మీకు స్వాగతం. వీడియో చూసే ముందు కొద్దిగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది.
హాయ్ అండి, ఈ వీడియోలో అయితే మనం X100 గురించి ఫుల్గా డీటెయిల్ తెలుసుకోవచ్చు. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి. Vivo X100, x100 Pro. ఇది వచ్చి vivo X100 గురించి. Vivo X100 Pro already video అనేది అప్లోడ్ చేస్తాను, అది కూడా మీరు కావాలనుకుంటే చూడొచ్చు, ఓకేనా. ఈ దీని గురించి చెప్పుకోవాలంటే మనకి ఇందులో 2 కలర్స్ అనేవి లాంచ్ చేయడం జరిగింది. ఒకటి వచ్చి బ్లూ కలర్, ఇంకోటి వచ్చి బ్లాక్ కలర్. రెండు కూడా చాలా హైలైట్గా ఉన్నాయి. అండ్ డిజైన్ మెయిన్లీ మాట్లాడుకోవాలి, కర్వ్ డిజైన్తో రావడం జరుగుతుంది. అండ్ బ్యాక్ సైడ్ కెమెరా ఏదైతే ఉందో రౌండ్ కెమెరా రావడం జరుగుతుంది. మనకి త్రిబుల్ క్యామ్ సెపరేట్తో రావడం జరుగుతుంది. ఫ్రంట్ 32 MP మెగాపిక్సెల్తో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ మొబైల్ ఏదైతే ఉందో మనకి IP68 water and dust రెసిస్టెంట్తో రావడం జరుగుతుంది. కాబట్టి మనం రైన్లో అయినా సరే, ఎప్పుడైనా సరే రైన్ అలా ఇలాగా వాటర్ పడినా సరే ఏమవకుండా మనం రఫ్ అండ్ టఫ్ అనేది యూస్ చేసుకోవడానికి మొబైల్ చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇంకా మెయిన్లీ ఇందులో ప్రాసెసర్ గురించి మాట్లాడుకోవాలి. ఇది వచ్చి మనకి మీడియాటెక్ డైమెన్సిటీ 9300 ప్రాసెసర్ రావడం జరుగుతుంది. ఈ ప్రాసెసర్ ఇండియాస్ ఫస్ట్ అనుకోవచ్చు ఈ మొబైల్ లాంచ్ చేయడం. ఈ ప్రాసెసర్ ఈ ఒక్క మొబైల్ ఫస్ట్ టైం అయితే మన ఇండియాలో లాంచ్ అవడం జరిగింది. దాంతోపాటు ఇది మనకి 4 నానోమీటర్ చిప్సెట్ ప్రాసెసర్ ఇది. అండ్ V2 chipset కూడా మనకి డైమెన్సిటీ 9300 X సిరీస్లో ప్రీవియస్గా ఏదైతే ప్రొవైడ్ చేశారో మనకి ఈ సిరీస్ కూడా మనకి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. డైమెన్సిటీ 9300 ప్లస్ V2 chipset కూడా మనకి ఈ మొబైల్ అనేది ఉండడం జరుగుతుంది. దానివల్ల మనకి ఇమేజ్ క్లారిటీ కావచ్చు, గేమింగ్ కావచ్చు, ఎక్స్పీరియన్స్ అనేది నెక్స్ట్ లెవెల్ అనేది మనకి రావడం జరుగుతుంది. ఇంకా స్టోరేజ్ విషయాన్ని చూసుకుంటే మనకి ఇందులో 2 స్టోరేజ్ అనేవి అవైలబిలిటీగా ఉన్నాయి. ఒకటి వచ్చి 12 GB RAM 256, ఇంకోటి వచ్చి 16 GB RAM 512 GB. ఇంక ఈ మొబైల్ బ్యాటరీ బ్యాకప్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఇది 5000 mAh battery backup రావడం జరుగుతుంది. 2500 2000 డ్యూయల్ సెల్ బ్యాటరీస్ రావడం జరుగుతుంది. అదేవిధంగా 120 వాట్స్ ఫాస్ట్ ఛార్జింగ్ అనేది ఈ మొబైల్కి అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇంకా మొబైల్ వెయిట్ కనుక మనం చూసుకున్నట్లయితే 206 గ్రామ్స్ అనేది మొబైల్ వెయిట్ ఉండడం జరుగుతుంది. ఇంకా బ్యాక్ మెటీరియల్ కనుక మనం చూసుకున్నట్లయితే గ్లాస్, బ్యాక్ సైడ్ ఏదైతే మెటీరియల్ ఉందో అది మనకి గ్లాస్ రావడం జరుగుతుంది. ఇంకా ఫింగర్ ప్రింట్ సెన్సార్ మనకి ఇన్ డిస్ప్లే ఫింగర్ ప్రింట్ సెన్సార్తో అయితే ఈ మొబైల్ రావడం జరుగుతుంది. ఇంకా డిస్ప్లే సైజ్ కనుక మనం చూసుకున్నట్లయితే 6.78 ఇంచెస్ అయితే డిస్ప్లే సైజ్ అనేది రావడం జరుగుతుంది. Display resolution 2800 into 1260 full HD plus display రావడం జరుగుతుంది. ఆమోలెడ్ డిస్ప్లే ఇది మనకి. ఇంకా డిస్ప్లే రిఫ్రెష్ రేట్ కనుక మనం చూసుకున్నట్లయితే ఇది 120 GHz refresh రేట్తో అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా పిక్సెల్ డెన్సిటీ 552 పిక్సెల్ డెన్సిటీతో అయితే రావడం జరుగుతుంది. Present industrial trending 80 LTPO ice production డిస్ప్లేతో అయితే ఇది రావడం జరుగుతుంది. స్మూత్ వ్యూ ఎక్స్పీరియన్స్ అనేది ఉంటుంది. అదేవిధంగా పవర్ కన్జ్యూషన్ కంట్రోల్ కూడా ఇందులో అయితే ఉండడం జరుగుతుంది. ఇంకా కెమెరా సెన్సార్స్ కానీ మనం చూసుకున్నట్లయితే బ్యాక్ సైడ్ త్రిబుల్ క్యామ్ రావడం జరుగుతుంది. 50 MP VCS true colour main camera రావడం జరుగుతుంది. ఈ కెమెరా ఉండడం వల్ల ఏంటంటే కలర్స్ అనేవి ఎంత న్యాచురల్గా ఉంటాయంటే అంత న్యాచురల్గా రావడం జరుగుతుంది. అదేవిధంగా దీని అపాచర్ కనుక మనం చూసుకున్నట్లయితే 1.52 అపాచర్తో రావడం జరుగుతుంది. 23 mm ఫోకస్ లెన్స్తో రావడం జరుగుతుంది. అదేవిధంగా IMAX 920 sensor with VCT bionic Spectre OIS optical image స్టెబిలైజేషన్తో అయితే రావడం జరుగుతుంది. ఇంకా 64 MP secondary camera, 64 MP Zeiss telephoto camera రావడం జరుగుతుంది. ఇది వచ్చి మనకి 2.5 to 57 అపర్చర్తో అయితే రావడం జరుగుతుంది. 100x digital zooming, ఇది కూడా OIS సపోర్ట్తో అయితే మనకి రావడం జరుగుతుంది. ఇంకా third camera 50 MP super wide angle కెమెరాతో అయితే మనకి రావడం జరుగుతుంది. ఇంకా ఈ మొబైల్ ప్రైజెస్ కనుక మనం చూసుకున్నట్లయితే 12 GB RAM 256 వచ్చి 63,999 రావడం జరుగుతుంది. అదేవిధంగా 16 GB RAM 512 GB చూసుకున్నట్లయితే మనకి 69,999, 70,000 అయితే పడడం జరుగుతుంది. ఇంకా ఈ మొబైల్ ఎవరికి బాగా యూజ్ అవుతుంది అనేది మనం చూసుకున్నట్లయితే ఎవరైతే కెమెరా పర్పస్ కావచ్చు, గేమింగ్ పర్పస్ కావచ్చు, మెయిన్లీ హైలైట్ అయితే కెమెరా అండ్ గేమింగ్ అని చెప్పుకోవచ్చు. కెమెరా ఇంకా ఫస్ట్, సెకండరీ ఇంకా గేమింగ్, ఈ రెండింటికి కూడా డిస్ప్లే కూడా నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు ఈ మొబైల్. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను చేసే లేటెస్ట్ వీడియోస్ మీకు నోటిఫికేషన్ కింద రావడం జరుగుతుంది. అదేవిధంగా మీకు లేటెస్ట్ డీల్స్ కావచ్చు, ఏదన్నా యూస్ఫుల్ గ్యాజెట్స్ లింక్స్ కావచ్చు, ఏమైనా ప్రొవైడ్ చేయాలనుకుంటే మన టెలిగ్రామ్ ఛానల్ కనుక ఫాలో అయినట్లయితే లేటెస్ట్ డీల్స్ అండ్ ఆఫర్స్ మన టెలిగ్రామ్ ఛానల్లో ఎప్పటికప్పుడు అప్లోడ్ చేయడం జరుగుతుంది. వెంటనే మన టెలిగ్రామ్ ఛానల్ అనేది ఫాలో అవ్వండి.